చూసుకున్నట్లయితే ఏపీకి తరలుతున్న ఓటర్లు హైదరాబాద్ విజయవాడ హైవేపై భారీగా రద్దీ.
ఫ్యామిలీ
మీరు ఇక్కడ గమనించవచ్చు, hyderabad vijayawada highway ఏదైతే ఉందో భారీగా ట్రాఫిక్ అయితే జామ్ అయ్యింది.
మేకింగ్ like
ఎన్నికల నేపథ్యంలో ఏపీలో ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆ రాష్ట్ర ఓటర్లు స్వ స్వస్థలాలకు తరలి వెళ్తూ ఉన్నారు.
సామాను స్టాండ్
హైదరాబాద్లో స్థిరపడిన అక్కడ వారంతా కూడా బయలుదేరడంతో రోడ్లన్నీ రద్దీగా మారాయి. సొంత వాహనాల్లో వెళ్లేవారితో హైదరాబాద్ విజయవాడ హైవేపై పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమల్లో ఉన్నాయి. మరోవైపు తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు కూడా నగరం నుంచి గ్రామాలకు స్వగ్రామాలకు అయితే బయలుదేరారు. పెద్ద సంఖ్యలో వాహనాలు రోడ్లపైకి చేరుకోవడంతో పలు చోట్ల రాకపోకలకు ఆలస్యం అవుతోంది. దీంతో హైదరాబాద్ శివారు సయత్ హయత్ నగర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్ వరకు కూడా ట్రాఫిక్ అంతరాయం అయితే కలుగుతూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రోజు అంతా కూడా ట్రాఫిక్ ఆంక్షలు అయితే ఉండబోతున్నాయి. మొత్తం హైవే అంతా ట్రాఫిక్ అయితే మొత్తం హైవేలో అంతా కూడా ఫుల్గా అయితే నిండిపోయింది అనమాట ట్రాఫిక్ తోటి. ప్రజలందరూ గమనించగలరు. సో అందుకే మనం ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.